తెలంగాణ మంత్రివర్గం కీలక నిర్ణయాలు. సో తెలంగాణ మంత్రివర్గం కీలక నిర్ణయాలు అయితే చేసిందనమాట. రాష్ట్ర జనాభాలో సగానికి పైగా ఉన్న బీసీలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ అయితే చెప్పారు. మంత్రివర్గంలో వారికి స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు కల్పిస్తూ కేబినెట్ ఆమోదం తెలిపిందనమాట. విద్యా ఉద్యోగాలతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బీసీలకు ఈ మేరకు రిజర్వేషన్లు కల్పించే 2 బిళ్లను ఈ ఏడాది మార్చిలో శాసనసభ ఆమోదించింది. ఇటీవలే పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన అంశంపై హైకోర్టు కూడా నెలాఖరులోపు రిజర్వేషన్ ఖరారు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. దీనిపై స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని నిర్ణయం తీసుకున్నారు. సుప్రీంకోర్టు తీర్పులకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే బీసీ డెడికేటెడ్ కమిషన్ కూడా నియమించిందనమాట. రాష్ట్ర ప్రణాళికా విభాగం ఆధ్వర్యంలో కులగణన చేపట్టింది. అందుబాటులో ఉన్న డేటా ఆధారంగా జనాభా ప్రకారం బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేసిన కేబినెట్ అయితే తీర్మానించిందనమాట. బీసీ రిజర్వేషన్లను ఖరారు చేసేందుకు గ్రామ పంచాయతీ సర్పంచ్, ఎంపీటీసీ సభ్యులకు, మండల ఎంపీటీసీ, జడ్పీటీసీ సభ్యులకు, జిల్లా అదేవిధంగా దాంతోపాటు జడ్పీ చైర్మన్ కూడా అక్కడ రాష్ట్రం అయితే అవకాశం ఇస్తుంది. ఇలా యూనిట్గా అయితే పరిగణిస్తారన్నమాట. బీసీ రిజర్వేషన్ పెంపునకు అనుగుణంగా పంచాయతీరాజ్ చట్టం 2018లో చేయాల్సిన సవరణలకు అయితే ఆ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. సో మొత్తంగా 4 గంటల పాటు మంత్రివర్గ సమావేశం జరిగిందనమాట. ఇక్కడ ఇచ్చిన మాటలు నిలబెట్టుకున్నాం అని చెప్పేసి ప్రభుత్వం తెలియజేసింది. మొత్తమే 42% బీసీ రిజర్వేషన్ అయితే ఇస్తున్నారు. దీంతో పాటు ఇక్కడ ఉద్యోగాలకు సంబంధించి కూడా ఈ రిజర్వేషన్ అయితే తీసుకొస్తూ ఉన్నారన్నమాట. మొత్తం మేము చూసుకున్నట్లయితే ఇది ఒక మంచి సువర్ణ అవకాశం. కొత్తగా 22,000 ఉద్యోగాలు కూడా రాబోతున్నాయి. ఇది క్యాబినెట్ మీటింగ్లో చెప్పడం జరిగింది. అత్యాధునిక గోశాలలు అయితే నిర్మిస్తామని క్యాబినెట్ మీటింగ్లో చెప్పారు. 96% నిర్ణయాలు అమలు దశలో అయితే ఉన్నాయని చెప్పేసి క్యాబినెట్ మీటింగ్లో తెలియజేయడం జరిగిందనమాట. సో మొత్తం మేము చూసుకున్నట్టయితే రాష్ట్రంలో 2 ప్రైవేట్ విద్యా సంస్థలు యూనివర్సిటీలు హోదా ఇచ్చేందుకు క్యాబినెట్ ఆమోదం తెలిపిందనమాట. సో మొత్తంగా దాంతోపాటు సంగారెడ్డి జిల్లాలో ఇటీవల కొత్తగా జిన్నారం, ఇంద్రేశం మున్సిపాలిటీలు ఏర్పడ్డాయి. వాటి పరిధిలోకి వచ్చే 18 గ్రామాలకు పంచాయతీలు డీలిస్టింగ్ చేసేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా అసంపూర్ణంగా ఉన్న ప్రాజెక్టులు త్వరితగతిన పూర్తి చేసేందుకు ఆమోదం తెలిపారు. ఈ ఏడాది 82 కోట్ల చేప పిల్లలను పంచాలని మంత్రివర్గం నిర్ణయించిందనమాట. ఇక 12కు చేరనున్న ప్రైవేటు వర్సిటీలు. రాష్ట్రంలో మరో 2 ప్రైవేటు వర్సిటీలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మొత్తం ఇప్పుడు 12కి అయితే చేరబోతున్నాయి. మామిడిమిల్లి ఒకటి, శంషాబాద్కి సంబంధించి మామిడిమిల్లి ఒకటి అనమాట. నెక్స్ట్ టైం భువనగిరి జిల్లా పోచంపల్లి మండలం ఒకటైతే రాబోతున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ విధంగా క్యాబినెట్ మీటింగ్లో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.